Hello everyone. Welcome to my channel M N T Kids Videos. ఒక ఊరిలో పాడుపొలం ఉంది. అందులోకి ఎవరూ వెళ్లరు, ఎందుకంటే అందులో ఒక పాము ఉంది అని అందరూ భయపడతారు. కానీ నిజానికి ఆ పాము చాలా అల్లరిది. దాని పేరు చింతా పాము. ఆ పాము రోజూ రాత్రి బయటికి వచ్చి కాస్త పప్పులు తింటూ, అప్పుడప్పుడు పిల్లల టిఫిన్ బాక్సలు ఖాళీ చేసి హాయిగా తిరుగుతుంది. ఒకరోజు పేదరాశి పెద్దమ్మకు చిరాకు వచ్చింది. ఊరంతా పాము భయంతో పిచ్చెక్కిపోతే నన్నెవరైనా నిద్రపోనిస్తారా అని అనుకుంది. అప్పుడే ఆమె ఒక ప్లాన్ వేసింది. ఒక్క బూటకపు పాము పట్టే బుట్ట తీసుకొచ్చింది, పక్కన పెట్టింది. అంతేకాదు, ఉప్పు కలిపిన పాలు, పప్పులు అన్నీ కలిపి పాముకి స్పెషల్ భోజనం పెట్టింది. ఊరంతా నిద్రలో ఉండగా చింతా పాము వచ్చేసింది. అప్పుడు ఆ చింతా పాము భోజనం చూస్తూ మురిసిపోయింది. కాని పాలు తాగగానే, ఛీ! ఇది ఏమిటి? ఉప్పుగా ఉంది అని మూలుగుతూ పక్కనే ఉన్న బుట్టలోకి నీళ్ల కోసం దూరిపోయింది. అంతే, అప్పుడు పెద్దమ్మ బుట్ట మూసేసింది. ఆమె ఊరిలో అందరినీ పిలిచి, ఇక నీకు పాడుపొలం కాదు, బుద్ధి పాఠశాలే అని నవ్వించింది. అలాగని పెద్దమ్మ పాముని హింసించలేదు. ఆ పాముని తిట్టకుండా ఊరి చివర ఉన్న తోటలో వదిలేసింది. ఇక్కడ నీకు కావాల్సినంత పచ్చటి ఆకు, మట్టిలో నీరు, ఎంజాయ్ చే అని చెప్పింది. చింతాపాము ఇకపై భయపెట్టి ఏం లాభం? మంచి చేసుకుంటేనే మనిషి మనిషిలా, పాము పాములా అని తెలివిగా జీవించాలనుకుంది. నీతి: కోపంతో కంటే తెలివితేటలతో ఎదుర్కోవడమే గొప్ప తెలివి. పిల్లలు మన సమస్యలను అల్లరి లేకుండా తెలివిగా పరిష్కరించాలి.